నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ వలి. పెహల్గాం దాడి ఘటనకు భారత్ గట్టిగా బదులిచ్చింది, పాకిస్తాన్కు బుద్ధి చెప్పింది. operation sindoor విజయవంతమైంది. పాకిస్తాన్లో నాలుగు స్థావరాలు, అలాగే పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఐదు ఉగ్రవాద శిబిరాల్ని కూల్చివేసింది భారత ఆర్మీ. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ఒక కీలక సమావేశం పెట్టినట్టుగా మనకు సమాచారం వస్తుంది. అక్కడ ఆర్మీకి బలమైనటువంటి సంకేతం ఇచ్చారు, మీరు సిద్ధంగా ఉండండి యుద్ధానికి అన్న సమాచారం ప్రస్తుతం వైరల్ అవుతుంది. యుద్ధమే కనుక జరిగితే పరిస్థితులు ఏ విధంగా ఉంటే దీని మీద మనం కొంత లోతుగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు Sr Journalist SatyaMurthy గారు, వారితో మాట్లాడదాం. సత్యమూర్తి గారు నమస్తే సార్.
నమస్కారం అండి.
సత్యమూర్తి గారు, ఈరోజు ఉదయాన్నే భారత ప్రజానీకం అందరూ కూడా తెల్ల తెల్లవారిన లేచిన తర్వాత ఆనందంతో లేచారు సార్. లేచిన తర్వాత అందరూ ఇప్పుడు అందరూ ఫోన్లు చూస్తూ ఉంటారు, ఓపెన్ చేస్తూ ఉంటారు సోషల్ మీడియాలో ఏం జరుగుతుంది ఏంటనేది. ఓపెన్ చేయగానే భారత ఆర్మీ చేసినటువంటి ఈ స్ట్రైక్స్, వాళ్ళ శిబిరాలని కూల్చివేయటం, ఒక ఆనందోత్సాహాలు, సంబరాలు కనిపించినాయి. ఎస్, కరెక్ట్గా కొద్దిగా లేట్ అయినా సరే గట్టిగా బదులిచ్చాం, బుద్ధి చెప్పామని చెప్పి అందులో ఒక సంతోషం కనిపించింది. అక్కడ రక్షణ మంత్రి ఏమో మేము యుద్ధం కోరుకోవట్లేదని చెప్తా ఉన్నాడు, కానీ ప్రధానమంత్రి ఏమో దేనికైనా సిద్ధంగా ఉండండి అన్నాడు. ముందుగా ఈ సింధూర్ గురించి మనం మాట్లాడుకుందాం, తర్వాత పాకిస్తాన్లో వాళ్ళ యాక్షన్ ప్లాన్స్ ఏ విధంగా ఉంటుంది, తర్వాత మన రియాక్షన్ ఎట్లా ఉండాలి దాని గురించి విశ్లేషిద్దాం. ఈ operation sindoor మీద ఎట్లా చెప్తారు మీరు?
ముందుగా మనం ఇంత పకడ్బందీగా, ఇంత చాకచక్యంగా లక్ష్యాన్ని ఛేదించిన భారత సైనికులకి, భారత ఆర్మీకి, మొత్తం భారతదేశం మొత్తం తలెత్తుకునేలాగా చేసిన భారత సైన్యానికి మనం శాల్యూట్ చేద్దాం.
ఎస్,
ఈ రోజున వాళ్ళు ఎంత ప్రాణాలకి తెగించి వాళ్ళు ఈ ఆపరేషన్ చేశారు మన కోసం, మన దేశం కోసం. వాళ్ళు చేసిన ఈ ఆపరేషను మామూలుగా ప్రపంచ దేశాలే ఆశ్చర్యపోయినాయి.
అవును
ఆఫ్ఘనిస్తాన్లో ఒసామా బిన్ లాడెన్ని చంపటానికి అమెరికా ఆ దేశంలో సగం నాశనం చేస్తే తప్ప ఆడు దొరకలే. ఆ తర్వాత వాడిని ఒక ఇరవై రోజులు ముప్పై రోజులు యుద్ధం తర్వాత ఒసామా బిన్ లాడెన్ని టార్గెట్ చేసి లేపగలిగారు. అటువంటిది ఇండియా తనకున్న టెక్నాలజీతోటి టార్గెట్ పెట్టి కొడితే జైషే మొహమ్మద్, లష్కరే తోయిబా హెడ్ క్వార్టర్స్ ధ్వంసం అయిపోయినాయి,
అవును, తునాతునకలు అయిపోయింది.
తునా తునకలు అయిపోయినాయి. పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఒక ఏడు స్థావరాలు మొత్తం ఉగ్రవాద శిబిరాలను నేలమట్టం చేసేశారు. అంతటితో ఆగకుండా పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిపోయి ఈ జైషే మహమ్మద్, లష్కరే తోయిబా ఈ హెడ్ క్వార్టర్స్ని కొట్టి రావటం అనేది మామూలు విషయం కాదు. కొట్టి బాంబు పెట్టి వేస్తే కరెక్ట్గా దాని మీద పడ్డది, అటు ఇటు పడకుండా. అంటే ఎంత యాక్యురసీ తోటి మన ఆర్మీ ఇంటెలిజెన్స్ ఎంత అద్భుతంగా పనిచేసింది. ఆర్మీ ఇంటెలిజెన్స్ ఇచ్చిన సమాచారంతో ఎంత పక్కడ్బందీగా ఆర్మీ ప్లాన్ చేసి దాడి చేసింది అనేది
వందకు వంద శాతం ఖచ్చితత్వంతో కూడిన దాడి.
యాక్యురసీ యాక్యురసీ అసలు నాకు తెలిసిన సమాచారాన్ని బట్టి అమెరికానే ఆశ్చర్యపోయింది, ఇంత టార్గెట్ని ఎట్లా కొట్టారు అని చెప్పి అమెరికాకి ఒక్కసారి బౌన్సర్ పోయింది. అంత యాక్యురసీ తోటి కొట్టడం అనేది మామూలు విషయం కాదు. అది అది కేవలం ఇండియన్ ఆర్మీకి మాత్రమే సాధ్యమవుతుంది. అందుకని we have to salute the soldiers, Indian army.
Okay okay.
ఇక్కడ మనం ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, పాకిస్తాను యుద్ధం చేస్తుందా అని మీరు క్వశ్చన్ అడిగారు. యుద్ధం చేయటం పక్కన పెట్టండి, ఇప్పుడు ఈ ధ్వంసమైన వీటిని వాటిని మళ్ళీ కూడగట్టాలంటే పాకిస్తాన్కి పదేళ్ళు పడుతుంది. అంత విధ్వంసం చేశారు, అంత విధ్వంసం చేశారు. ముందరి నుంచి కూడా భారతదేశం ఒక గౌరవప్రదమైన దేశం. ప్రపంచ దేశాల్లో భారత్కి ఒక గౌరవం ఉంది. ఆ గౌరవాన్ని తగ్గించుకునే పని చెయ్యకూడదు అనేది ప్రధాని నరేంద్ర మోడీ ఒక సంకల్పం. అంటే నీ గౌరవం నీకు తగ్గకుండా ఉండాలి అంటే నువ్వు టార్గెట్ని అంత వేగంగా అంత ఖచ్చితంగా కొట్టాలి. ఆ పని చేయటానికి టైం తీసుకున్నాడు. ఆ టైం తీసుకోవటం వల్ల ఇంత ఖచ్చితంగా కొడితే, అంటే మామూలుగా సినిమా డైలాగ్ చెప్పాలంటే దిమ్మ తిరిగి బొమ్మ కనిపించింది. ఇక్కడ మనకి పాకిస్తాను దీన్ని మళ్ళీ తిప్పికొట్టడానికి చాలా ప్రయత్నాలు చేసి సరిహద్దు ప్రాంతాల్లో వాళ్ళు జరిపిన కాల్పులలో ఒక ఐదుగురు ఆరుగురు ఇండియన్ సివిలియన్స్ మరణించారు, పది మంది మరణించారు భారత పౌరులు.
లేటెస్ట్గా పది మంది సార్, పది మంది భారత పౌరులు చనిపోయారంట. ఆయన ఒమర్ అబ్దుల్లా కూడా మాట్లాడాడు, మనమేమో ఉగ్రవాద శిబిరాలను టార్గెట్ చేస్తే వాళ్ళు డైరెక్ట్గా పౌరులను టార్గెట్ చేస్తున్నారు, అది వాళ్ళకి మనకున్న తేడా.
తేడా. ఇక్కడ మనం గమనించాల్సిన ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ ఉగ్రవాద శిబిరాల్లో భారతదేశానికి థ్రెట్గా అయిన మసూద్ అజార్ కూడా చచ్చిపోయాడు అనేది ఇప్పుడు సమాచారం, అన్కన్ఫర్మ్డ్ రిపోర్ట్స్.
వాళ్ళ ఫ్యామిలీలో పది మంది వరకు అయితే చనిపోయినట్టుగా రిపోర్ట్స్ వస్తున్నాయి. అతను అక్కడే ఉండాడా, అక్కడ చనిపోయాడా లేదనేది తేలాలంట సార్.
అంటే నా డౌట్ ఏంటి అంటే, అతను వెంటనే అతని పేరు మీద ఒక స్టేట్మెంట్ వచ్చింది. ఆ స్టేట్మెంట్ చదివిన తర్వాత నాకు ఈ డౌట్ వస్తున్నది, అది ఎవడో రాశాడు అతని పేరు మీద, అతను కూడా లేడు భౌతికంగా, ఇక మన మధ్య లేడు అనేది నాకు డౌట్.
ఓకే
అంటే అది it may be right or wrong. ఎందుకు అంటే అంత ఇమ్మీడియట్గా నేను ఇదవుతున్నాను, నేను అదవుతున్నాను, నేను మళ్ళీ భారత్ మీద రిటాలియేట్ చేస్తాను, ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీని ఇంక ఉంచను నేను అని అటువంటి స్టేట్మెంట్ ఇవ్వటం అనేది నా అంచనా ప్రకారం పాకిస్తాన్ సైన్యం ఇచ్చింది, ఐఎస్ఐ వాళ్ళు ఇచ్చి ఉంటారు తప్ప అతను ఇచ్చే పరిస్థితుల్లో లేడు.
ఓకే
అసలు ఉన్నాడో లేడో కూడా నాకైతే డౌట్. అంటే కొత్త టార్గెట్ కొడితే లేచిపోయి ఉంటాడు. మీరు నిశితంగా గమనిస్తే అమెరికా ఏం చెప్పింది, ఇది ఇంకా ఇటు ఈ రచ్చ వద్దు, ఇండియా ముగిస్తే బెటరు అని చెప్పింది. అంటే ఏంటి, అప్పటికే అమెరికా అమెరికా ఇంటెలిజెన్స్ వాళ్ళు వాళ్ళకు కూడా సమాచారం ఉంది, భారత్ టార్గెట్ చేసింది, వాళ్ళ దగ్గర ఖచ్చితమైన సమాచారం ఉంది, మౌలానా అజర్ దొరికాడు, అతనున్న ప్లేస్ మీద వీళ్ళు అటాక్ చేయబోతున్నారు అని అమెరికా కూడా సమాచారం వచ్చి ఉంటుంది. అందుకనే అమెరికా చెప్పింది ఇంకెక్కువ కాలం ప్రొలాంగ్ చేయొద్దు, టార్గెట్ ఉంటే కొట్టేయండి అన్నట్టుగా చెప్పారు వాళ్ళు. అంటే వాళ్ళు చెప్పినందుకు మనం చేయలేదు, మన ఇంటెలిజెన్స్ ప్రకారం మనకి సంబంధించిన ఇప్పుడు పెహల్గాం మీద అటాక్ చేసి మతాన్ని అడిగి మరీ చంపటం అంటే దీనికి మనం రియాక్ట్ కాకపోతే ప్రపంచ దేశాలకి మనం అలుసైపోతాం. ప్రపంచ దేశాలకి ఎందుకు అంటే మన దేశం యొక్క ప్రాధాన్యత ఏంటి అంటే యుద్ధం రాకుండా చూసుకోవాలనేది మన కంట్రీ అసలు ప్రథమ లక్ష్యం. ఎందుకంటే మనం ఆర్థిక రంగంలో విపరీతంగా వృద్ధి చెందుతూ ఉన్నాం. మొత్తం ఎగుమతులు కానీ అన్ని రకరకాలుగా మన మన ఎకానమీ పెరుగుతూ ఉన్న ఈ దశలో యుద్ధానికి వెళ్ళటం అనేది అది కరెక్ట్ కాదు అని మన దేశంలో ఉన్న కొంతమంది మేధావులు చెప్తున్న ఆర్గ్యుమెంట్లు. భారత ప్రభుత్వం కూడా అవన్నీ ఆలోచించి ఉంటుంది. యుద్ధం జరగకుండా మన టార్గెట్ని పూర్తి చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ పని చేసి ఉంటారు. ఈ పని చేసిన తర్వాత పాకిస్తాను ఏదైనా ఒక ఒక కవ్వింపు చర్యలకు పాల్పడవచ్చు, భారతదేశ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి అన్న మెసేజ్ని ప్రధాని ఆల్రెడీ మొత్తం పంపించేశాడు, దేశం మొత్తం పంపించాడు.
అవును
దేశం మొత్తం మాక్ డ్రిల్స్ కూడా చేసేశారు. ఎటువంటి కెలామిటీ వచ్చినా ఎదుర్కోవటానికి సంసిద్ధంగా ఉన్నాము అని ప్రపంచ దేశాలకు ఒక సందేశం పంపించింది భారతదేశం.
ఇక్కడ మనం గమనించాల్సిన ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మన సన్నద్ధతను చూసిన తర్వాత పాకిస్తాను ఒక్క అడుగు కూడా ముందరికి వేయలేదు, ఒక్క అడుగు కూడా ముందరికి వేయలేదు. మనం ఈ టార్గెట్, ఈ లక్ష్య ఛేదనలో అంటే ఆపరేషన్ సింధూర్లో కనుక మనం విఫలమైనట్టయితే పాకిస్తాన్ అగ్రెసివ్గా మన మీదకి వచ్చి ఉండేది,
ఓకే, పది అడుగులు వేసేది.
పదడుగులు వేసేది. ఈ రోజున మొత్తం ఏనుగు కుంభస్థలాన్ని కొట్టినట్టు కొట్టాం కాబట్టి పాకిస్తాన్ కోలుకోవటానికి పదేళ్ళు పడుతుంది. కాబట్టి పాకిస్తాన్ ఒక్క అడుగు కూడా ముందరికి వెయ్యలేదు.
సరే, పాకిస్తాన్ ప్రధాని మీటింగ్ పెట్టి వాళ్ళ ఆర్మీకి కొంత మీరు బలంగా ఉండాలి, ఏం జరగటానికైనా మనం సిద్ధంగా ఉండాలి అని చెప్పి మాట్లాడిన నేపథ్యంలో, అంటే ఇంత పెద్ద దాడి జరిగిన తర్వాత, ఇంత మనం ఏనుగు కుంభస్థలాన్ని కొట్టిన తర్వాత వాళ్ళు కామ్గా కూర్చునే పరిస్థితి ఉందా? ఏదో వాళ్ళ శక్తి లేకపోయినా ఏదో ఒకటి చేద్దాం అన్న ఆలోచన ఎందుకు ఉండదు అనుకుంటున్నారు?
మామూలుగా అన్ని దేశాల్లో, ఈ ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల్లో తల నిర్ణయం తీసుకుంటుంది, తోక ఊగుతుంది. పాకిస్తాన్లో తోక నిర్ణయం తీసుకుంటుంది, తల ఊపుతుంది. అందుకని అవి తోకలు తీసుకునే నిర్ణయాలు. మీరు ప్రధానమంత్రి, పాకిస్తాన్ ప్రధానమంత్రి గురించి చెప్పారు. ప్రధానమంత్రి నిర్ణయం తీసుకునేది ఏముండదు అక్కడ. పాకిస్తాన్ ఆర్మీ నిర్ణయం తీసుకుంటే అతను అమలు చేయాలి, లేకపోతే అతను లేచిపోతాడు. ఇప్పుడు పాకిస్తాను అన్ని రకాల సమస్యల్లో ఉంది. ఎకానమీ చితికిపోయింది, రకరకాల సమస్యల్లో ఉన్నది. ఆర్థికంగా అసలు ఆ దేశంలో లేదు, ఏమీ లేదు, ఠికానా లేదు. ఫారిన్ రిజర్వ్స్ అన్నీ తగ్గిపోయినాయి, ఎగుమతులు లేవు, దిగుమతులు చేసుకోవాలి. దిగుమతులు చేసుకోవాలి అంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. ఎవడన్నా బిచ్చం వేసే పరిస్థితి కూడా లేదు పాకిస్తాన్కి. ఇంతకాలం బిచ్చం వేస్తే అన్నం తినరాని పది రూపాయలు ఇస్తే నువ్వు వెళ్ళి తుపాకీ కొనుక్కొచ్చుకున్నావు, అన్నం తినకుండా తుపాకీ కొనుక్కొచ్చుకున్నావు. ఈ విషయం తెలిసిన తర్వాత అన్నం తినడానికి డబ్బులు ఇచ్చేవాడు కూడా ఆపేశాడు. పాకిస్తాన్ పరిస్థితి అది.
ఓకే.
ఇంకొక వైపు పాకిస్తాన్లో అంతర్భాగమైన బెలూచిస్తాన్లో పాకిస్తాను అధికారి ఎవడన్నా ఎంటర్ అయితే వాడిని కొడుతున్నారు. ఎవడైనా సరే పాకిస్తాను ఒక అధికారి ఎంటర్ అయ్యాడు అంటే బెలూ బెలూచిస్తాన్ ప్రజలు కొట్టి తరిమేస్తున్నారు. బెలూచిస్తాన్ మొత్తం తిరుగుబాటుదారుల చేతుల్లో ఉంది. ఆఫ్ఘనిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న తాలిబాన్లు వాళ్ళు భారత్ చేసింది కరెక్టు అని చెప్తున్నారు.
ఓకే.
నువ్వు ఇటు వచ్చావంటే నిన్ను అటు తరిమి కొడతావని చెప్పి ఆఫ్ఘనిస్తాన్ హెచ్చరిస్తున్నది పాకిస్తాన్ని.
పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్, పాకిస్తాను ఆక్రమించుకున్న కాశ్మీర్లో ప్రజలందరూ భారత్ వైపు ఉన్నారు. అక్కడ పప్పెట్ ప్రైమ్ మినిస్టర్ ఒక్కడే అటువైపు ఉంటాడు, పాకిస్తాన్ వైపు ఉంటాడు. ప్రజలందరికీ వాళ్ళకి భూకంపం వచ్చినా ఆదుకున్నది ఇండియానే, వరదలు వచ్చినా ఆదుకున్నది ఇండియానే. ఆ గ్రాటిట్యూడు పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ప్రజలకి చాలా స్పష్టంగా తెలుసు. వాళ్ళకి సహాయం చేస్తున్నది భారత ప్రభుత్వం తప్ప ఈ పాకిస్తాన్ వాళ్ళకి ఏమీ లేదు, ఏమీ చెయ్యలేరు అన్న విషయం వాళ్ళకి తెలుసు.
పీఓకేలో ఉన్న ప్రజలు ఆ ప్రభుత్వానికి పూర్తి వ్యతిరేకంగా ఉన్నారు. ఎప్పుడెప్పుడు భారత్లో కలిసిపోదామని చెప్పి ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ. అందుకని నేను ఎన్ని సమస్యలు చెప్పాను, పాకిస్తాన్ చుట్టూతా సమస్యలు ఉన్నాయి. చైనా వచ్చి హెల్ప్ చేయాలి. చైనా ఏమి హెల్ప్ చేయగలుగుతుంది? చైనాను చూసి మనం భయపడాల్సిన అవసరం మనకే ఉన్నది. మన టార్గెట్ ఉగ్రవాదం, ఉగ్రవాదాన్ని అంతం చేయాలి. ఈ ప్రపంచం నుంచి ఉగ్రవాదం పీడ విరగడ చెయ్యాలనేది మన సంకల్పం. మనమేమో ఒక సామ్రాజ్యవాదం విస్తరించుకుందామన్న ఉద్దేశం మనకు లేదు కదా.
మనం ఉగ్రవాదాన్ని అంతం చేయాలి,
ఉగ్రవాదాన్ని అంతం చేసి ప్రపంచాన్ని కాపాడాలి అనేది భారత నిర్ణయం.
దానికి మెజారిటీ దేశాలు అంగీకరిస్తాయి, మనకు మద్దతు తెలుపుతాయి.
జరుగుతున్నది అది. అందువల్ల పాకిస్తాను ఏదో చేస్తుంది, అదేదో చేయగలుగుతుంది, ఇదేదో చేయగలుగుతుంది, యుద్ధం చేయగలుగుతుంది.
సార్, చాలామంది మాట్లాడుతున్నారు పీఓకేని మనం స్వాధీనం చేసుకోవాలి, పీఓకేని మనకి మనం సొంతం చేసుకోవడానికి ఇది సరైన సమయం అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు సార్, మీరేమంటారు?
ఖచ్చితంగా నా ఒపీనియన్ కూడా అదే. అంటే దాని దాని అది చెయ్యటానికి అంతర్జాతీయ సమాజం ఎంతవరకు ఒప్పుకుంటుందనేది ఒక పాయింట్. అసలు అది యాక్చువల్గా మనదే. అంటే దేశ విభజన అప్పుడు అప్పుడు జరిగిన యుద్ధంలో కొంత కొంత అటు పోయింది. దాన్ని వాస్తవంగా కాశ్మీర్ రాజు అగ్రిమెంట్ ప్రకారం అదంతా మనదే. అందుకని మనం ఎప్పటికైనా దాన్ని స్వాధీనం చేసుకోవాలి. మీరన్నట్టు this is the right time. ఇది పీఓకేని మనం స్వాధీనం చేసుకోవటానికి కరెక్ట్ టైం ఇది. వేడి మీద వేడి మనం కొట్టేసుకుంటూ పోతే పీఓకే మొత్తం పీఓకేలో ఉన్న ప్రజలు సంతోషపడతారు.
ఓకే
మనం ప్రజల పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్న ప్రజల దుర్భర దారిద్ర్యాన్ని విముక్తి చేయటానికైనా మనం పీఓకేని స్వాధీనం చేసుకోవాలి. ఎందుకు అంటే వాళ్ళందరూ కూడా మనవాళ్లే, మన ప్రజలే. అందుకని పీఓకేని లిబరేట్ చేసి పాకిస్తాన్ కబంధ హస్తాల నుంచి విముక్తి చేసి అక్కడ ఉన్న ప్రజలని కాపాడి రక్షించాల్సిన బాధ్యత మన మీద ఉంది. అందుకని అంతర్జాతీయ సమాజం కూడా దీనికి సపోర్ట్ చేస్తుంది. ఎవ్వరూ కూడా దీన్ని విభేదించరు.
ఓకే
ఎందుకు అంటే అక్కడున్న ఉగ్రవాదుల మొత్తం వాళ్ళందరినీ కూడా తరిమి కొడితే ఆ పీఓకే మొత్తం శాంతి ఉంటుంది.
ఆ శాంతి కేవలం భారతదేశానికే కాదు, ప్రపంచానికి శాంతి అది.
ఓకే.
అందుకోసం అని చెప్పి పీఓకేని భారత్ స్వాధీనం చేసుకోవాలి
ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అన్న నినాదం కూడా వస్తుంది సార్. ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది, పీఓకేనే ఇది రైట్ టైము, మనం స్వాధీనం చేసుకోవాల్సిందే, మనది మనం తీసేసుకోవాల్సిందే అని మాట్లాడుతున్నారు.
ఖచ్చితంగా.
ఒకవేళ భారత ప్రభుత్వం ఆలోచన కూడా అదే అని ఒక చర్చ ఉంది సార్. ఎందుకంటే ఈ మాక్ డ్రిల్స్ జరగటం కావచ్చు, పాకిస్తాన్ మేకపోత గాంభీర్యం ప్రదర్శిస్తుంది ఒకవైపు, క్షిపణి ప్రయోగాలు చేయటం కావచ్చు, మా దగ్గర అణుబాంబులు ఉన్నాయి, ఎవరు కూడా మా మీదకి పోటీకి రాలేరు, ఇవన్నీ కామెంట్స్ కనిపిస్తున్నాయి. ఒకవేళ పీఓకి వైపు మనం వెళితే, మన బలగాలు వెళితే అటువైపు నుంచి డెఫినెట్గా ప్రతిదాడి ఉంటుంది. పీఓకేని కైవసం చేసుకోవటం అంటే ఇక యుద్ధమే, వేరే పరిస్థితి ఏం లేదు. నిజంగా అలాంటి పరిస్థితి ఉంటే ఏంటి సార్ ఈ మాక్ డ్రిల్స్ ఇవన్నీ చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది?
ఇదంతా మనం రహస్యంగా ఏం చేయట్లేదు వలి గారు. మన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఇప్పటికీ ఒక నాలుగైదు సార్లు చెప్పాడు, పీఓకేని లిబరేట్ చేసుకుంటాం, అది మా టార్గెట్ అని ఆయన ఇప్పటికే చాలాసార్లు చెప్పాడు. అందుకని మనమేదో పీఓకేని ఏదో రహస్యంగా చేయాల్సిన అవసరం మనకి లేదు, మనం చేయట్లేదు. మనం పబ్లిక్లో చెప్తున్నాం, ప్రపంచ దేశాలన్నిటికీ చెప్తున్నాం. ఈ రోజున ఉగ్రవాద శిబిరాలని మొత్తం ఏడు ఉగ్రవాద శిబిరాలను పీఓకేలో ఉన్న వాటిని వాషౌట్ చేశామంటే దాని అర్థం మనం మెల్లిగా దాని మీదకి వెళ్తున్నామని.
ఓకే
పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి లాహోర్కి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న టార్గెట్స్ని ఛేదించి వచ్చాము అంటే పాకిస్తాన్కి డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చాము అని.
ఓకే
అక్కడ దాకా వెళ్ళి వాళ్ళ భూభాగంలో కొట్టొచ్చాం, టార్గెట్ని కొట్టాం. ఇక్కడ ఉగ్రవాద శిబిరాలని ధ్వంసం చేసాం.
ఓకే
అంటే రెండు టార్గెట్లని ఏకకాలంలో మనం ఛేదించటం అనేది it is an indication, బిడ్డ ముందరకి రావద్దు అని ఇండికేషను. మరి వార్నింగ్ని వాళ్ళు ఖాతరు చేయకుండా ముందరికి వస్తే they have to face the problem.
అంటే operation sindoor తర్వాత ఈ ఆపరేషన్ అభ్యాస్ అని చెప్పి మాక్ డ్రిల్స్ జరిగినాయి. యాభై సంవత్సరాల్లో ఎప్పుడు లేని విధంగా దేశం నలుగు నలుచెరుగుల ఈ మాక్ డ్రిల్స్ అనేవి చేశారు సార్. అంటే ఏదో జరగబోతుంది, పాకిస్తాన్ నుంచి ఏవో సైన్స్ ఉన్నాయి, వాళ్ళు ఏదో ఒక దాడి చేయబోతారు, ఎటుపక్క నుంచి అయినా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, ప్రజలకు అవగాహన కల్పించాలి, అలాంటి పరిస్థితి వస్తే ఎంత జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఈ అభ్యాస్ జరిగింది. ఇప్పుడు చాలామంది ప్రజల్లో కూడా అనుమానం ఉంది సార్, మనం గట్టి దెబ్బ కొట్టాం కాబట్టి వాళ్ళు కాసుకొని కూర్చో ఉన్నారు, ఏదో ఒక అర్ధరాత్రి వాళ్ళ నుంచి కూడా ఇలాంటి ప్రయోగం ఉంటుంది అని ఒక చర్చ ఉంది. ఏమంటారు?
అది అంటే ఇప్పుడు మాక్ డ్రిల్ ఎందుకంటే మాక్ డ్రిల్ చేసింది ఎందుకు అంటే ప్రజల్ని సన్నద్ధం చేయటం అనేది బాధ్యత గల పాలకుడికి అదొక టార్గెట్.
అంత ఊహాజనితం అంటారు అది?
ప్రజల్ని సన్నద్ధం చేయాలి. ప్రజల్ని సన్నద్ధం చేయటానికి ఇది ఒక ఎక్సర్సైజ్ అంతే తప్ప వాడెవడో వచ్చి బాంబులు వేస్తాడని కాదు. పాకిస్తాను వచ్చి బాంబులు వేసే స్థితిలో వాడు అక్కడ మొదలు పెడితే వాడి విమానం ఎగిరే లోపలే మనం విమానాన్ని పేల్చేసే శక్తి మన దగ్గర ఉంది. అందుకని అది క్వశ్చన్ కాదు. పాకిస్తాన్ని చూసి భయపడి మనం మాక్ డ్రిల్ చేయట్లే, ప్రజలని సన్నద్ధం చేయాలి. ఈ రోజున మీరు భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎవరిని అడిగినా కానీ మేము యుద్ధం చేయడానికి సిద్ధం అని అంటున్నారు. పాకిస్తాన్లో లాహోరు, కరాచీ లాంటి ప్లేసుల్లో కూడా యుద్ధం ఇప్పుడే వద్దు, యుద్ధం ఇప్పుడు చేస్తే మనం నాశనం అయిపోతాము, యుద్ధం చెయ్యొద్దు అని చెప్పి ప్రజలు, అక్కడ ప్రజలు, పాకిస్తాన్ ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు.
వాళ్ళకి ప్రజలు పట్టదు కదా సార్, వాళ్ళకి వాళ్ళకి అభివృద్ధి, ప్రజలు ఇవన్నీ చూడరు వాళ్ళు.
సైన్యం మీద ప్రజలు తిరుగుబాటు చేసే స్థితిలో పాకిస్తాన్ ఉన్నది. ఇక్కడ నా సైన్యం అని చెప్పుకునే ప్రజానీకం ఇక్కడ ఉన్నది. అది తేడా. పాలకుడు అనేవాడు ప్రజల్ని సమీకరించటానికి ఈ మాక్ డ్రిల్స్ పెట్టారు తప్ప ప్రజలను అప్రమత్తం చేయాలి అన్న ఉద్దేశంతో పెట్టారు తప్ప వాడెవడో వచ్చి బాంబులేస్తాడని కాదు.
చూద్దాం సార్, operation sindoor సక్సెస్ అయింది. ఎవరైతే ఈ పెహల్గాం దాడి బాధితులు అన్నారో ఆ కుటుంబాలు కూడా చాలా సంతోషం వ్యక్తం చేశాయి ఇవాళ. సో ఈ నెక్స్ట్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, యుద్ధ మేఘాలు కొంత తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తున్నాయి. కానీ మీరు అన్నట్టు పాకిస్తాన్ ధైర్యం చేయదు, ఆ సాహసం కూడా చేయదు. ఏదైనా దుశ్చర్యకు ఒడిగట్టినా బలంగా తిప్పికొట్టడానికి మన దేశం చాలా సర్వం సిద్ధంగా ఉంది. నెక్స్ట్ పరిణామాల మీద మళ్ళీ మాట్లాడదాం. చాలా మంచి విశ్లేషణ ఇచ్చారు sir, thank you very much.
నమస్కారం అండి.